మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, గత శనివారం నుంచి ఇప్పటి వరకు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, చిమ్మగలిగిన దేవుని పిల్లల, ఎన్ని మేలులు చేసిన దేవుడికి చిన్న ప్రార్థన చేసుకొని ఇవాళ దేవుడు మనకి ఏ మాటలైతే జీవగ్రంథంలోంచి మనతో మాట్లాడాలనుకుంటున్నాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లల, కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు అయ్యా. ఇదిగో తండ్రి, సంఘానికి వస్తున్న ప్రతి కుటుంబంలోనైనా ఎన్నో మేలులు ఉపకారాలు చేసి నువ్వు చేసిన ప్రతి అద్భుతమైన కార్యములన్నిటిని బట్టి మహిమా స్వరూపిని వందనాలు చెల్లించుకున్నాము నైనా. లైవ్ ద్వారా చూస్తున్న బిడ్డల్లో కూడా కృపతో జ్ఞాపకం చేసుకొని నైనా మానక హృదయం వెలిగించే మాట ఇదిగో తండ్రి, ఈ మాటలు బిడ్డలు ఆసక్తి కలిగి వినే విధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూసే విధంగా వారి జీవితాల్లో నువ్వు చేసిన మేలులకై వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాము నైనా. ఇదిగో తండ్రి, తిరిగి వారం మళ్ళీ మేము వాక్యాన్ని ధ్యానం చేసుకోబోతుండగా సబ్స్క్రైబ్ చేసుకున్న బిడ్డలందరూ చూస్తుండగా నా తండ్రి నీ ఆత్మ సహాయం వారికి అనుగ్రహించయ్యా. వారి కుటుంబాల అవసరాల అక్కర్ల దయచేయమని అడుగుతున్నాము నైనా. ఆరోగ్యం దయచేయమని అడుగుతున్నాము నైనా. సంఘానికి వస్తున్న ప్రతి కుటుంబంనైనా ఇదిగో తండ్రి, శనివారం స్త్రీల కూడికగా కూడి మాటలు వింటుండగా ప్రతి బిడ్డను మీరు దర్శించి ఆరోగ్యం ఆయుష్ని అడుగుతూనైనా కొద్ది మాటలు మేము ధ్యానం చేసుకోబోతుండగా వినగలిగే చెవి గ్రహించగల హృదయం మీరు ఇయ్యమని నైనా. ఇదిగో తండ్రి, నన్ను ఒక సాధనంగా పనిముట్టుగా పట్టుకుని మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. జీవము కలిగిన దేవుని పిల్లరా, ఇవాళ మనము ఒక మంచి అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చాలామంది మనం చూడగలిగితే దేవుని పిల్లరా, నిజ జీవితంలో కూడా పిల్లలు కొంతమందికి బాగా లేటుగా పుడుతుంటారు. కొంతమందికి పిల్లలు పుట్టకపోవటం వలన అమ్మ ఈ జీవితంలో పిల్లలు పుట్టరేమోని ఎన్నో హాస్పిటల్ తిరుగుతుంటారు, ఎన్నెన్నో మందులు వాడుతుంటారు, ఏదేదో చేస్తుంటారు. కొంతమంది అయితే మందులు వాడి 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 ఇసుకొచ్చేసి ఇంకొద్దులే, మందులు కూడా వాడొద్దు, పుడితే పుట్టారు లేకపోతే లేదని చెప్పేసి దేవుని పిల్లలు కొంతమంది ఏం చేస్తారంటే ఇంకా మందులు మింగటం మానివేస్తుంటారు. ఆ మందులు మింగటం మానేసిన కొంతకాలానికి గర్భిణీ వచ్చింది దేవుని పిల్లారా. కొంతమంది అయితే ఈ పిల్లలు లేని బాధ ఏడపడతాం, మనం ఎవరినో ఒక పాపను తీసుకొచ్చుకొని బాబుని తీసుకొచ్చుకొని పెంచుకుందామని ఒక ఆశ్రమం వెళ్ళి ఒక పాపనో బాబునో తీసుకుని వచ్చుకున్న కొన్ని రోజులకు మళ్ళీ పిల్లలు పుడతా ఉంటారు. ఇవన్నీ మనం లోకంలో చూస్తుంటాం. మాకు తెలిసిన వాళ్ళే మేము చూడగలిగితే వాళ్ళు ఇప్పుడు ఇతర దేశాల్లో ఉంటున్నారు. ఇంతకుముందు బెంగళూరులో జాబ్ చేసేవాళ్ళు మరి భార్య భర్త.
మరి పెళ్ళైన కొంతకాలం పిల్లలు లేకపోతే ఆ అమ్మాయి ఎక్కడికన్నా వెళ్ళటానికి కూడా ఇబ్బంది పడేది. ఎవరు పట్టినా కూడా పిల్లలు లేరా పిల్లలు లేరని పెళ్ళైన కాడి నుంచి ఇదే మాట, అంటే పిల్లలు ఏం గ్యాప్ వచ్చారు ఈ మాట అడుగుతున్నప్పుడల్లా చాలా బాధ వేస్తుందని పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి కూడా చాలా వాటికి వెళ్ళేది కాదు. తర్వాత నేను ఎప్పుడు చెప్తూ ఉండేదాన్ని, అమ్మ పుడతారులే ఎందుకు తొందరపడతావు, దేవుడు ఏదైనా మంచి బహుమానం ఇస్తారు అంటే ఏమోనా అంటే అని చెప్పి బాధపడతాం. చాలా మందులు వాడారు. గర్భ పరీక్ష కూడా, అంటే గర్భసంచి కంట కన్నాలు పెడితే ఆపరేషన్ ద్వారా చిన్న చిన్న కన్నాలు పెడితే గర్భిణి తొందరగా వచ్చిందని చెప్పిన అది చేయించారు. అవన్నీ చేయించి చేయించి బాగా ఇసుకొచ్చేసి ఇంకా అసలు మందులు మింగలేక నోరంతా పొక్కిపోయి కడుపులో మంటొచ్చి యా భార్యాభర్తలు ఇద్దరు కూడా వచ్చి ఇంక మందులు మింగకూడదు, పుడితే పుట్టారు లేకపోతే లేదని ఒక నిర్ణయానికి వచ్చిన మళ్ళా మందులు ఆపేసిన ఒక సంవత్సరం 2 సంవత్సరాలకి మళ్ళీ పిల్లలు పుట్టడం అనేది జరిగింది. నిజంగా ఆ బాబును చూస్తుంటే వాడు ఎంత తెలివిగల్లోడో, ఎంత జ్ఞానం కలిగిన వాడో. స్కూల్ అన్నిటిలో ఫస్ట్ వస్తుంది, అమెరికాలో కూడా వాడు ఆటల్లో ఫస్టే, ప్రతి దానిలో వాడు చూడంగానే చెప్పగలిగే అంత మంచి జ్ఞానం అనేది మనం వాడిలో చూస్తూ ఉంటే నేను చాలా ఆశ్చర్యపడతాం. అంటే ఈ బాబు కోసం ఎంత వెయిట్ చేసిన తర్వాత పాప పుట్టడం కూడా జరిగింది. అంటే లేటుగా పుట్టినా కూడా ఒక మంచి సంతానం అనేది వస్తుంది భూమి మీదకి అని చెప్పేసి దేవుని పిల్లారా, మనము నిజ జీవితంలో ఆ పిల్లలను చూస్తుంటే మనకు అర్థమవుతుంటుంది. బైబిల్లో కూడా కొన్ని మాటలు మనం చూడగలిగితే దేవుని పిల్లారా చాలా అద్భుతంగా ఉంటాయి. బైబిల్లో కూడా పిల్లల లేక ముసలితనం వరకు ఎదురు చూసిన వారు ఉన్నారు. పిల్లల కోసం ప్రార్థన చేసిన వారు కూడా బైబిల్లో మనకు కూడా లేకపోలేదు దేవుని పిల్లారా. నిజంగా ఈ మరి ముసలి వయసు వరకు మరి వెయిట్ చేసిన కొంతమందిని గురించి మనం ఇవాళ వాక్యం ధ్యానం చేద్దాం దేవుని పిల్లారా. మనం చూడగలిగితే మరి అబ్రహాం గారు మనకు కనపడతాడు. అబ్రహాం గారు నిజంగా అబ్రహాం గారు తన భార్యను తీసుకొని బంధువులు దేశాన్ని వదిలిపెట్టి దేవుడు చెప్పిన ప్రణాళికను బట్టి వచ్చి గొప్ప ధనవంతుడిగా అయిపోయాడు. గొప్ప ధనవంతుడిగా అయిపోయినప్పుడు 15వ అధ్యాయంలో ఒక మాట మనకి ఆదికాండం 15వ అధ్యాయంలో ఒక మాట కనిపించింది దేవుని పిల్లారా. మనం చూడగలిగితే యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి ఇక్కడ చెప్తున్నాడు, ఇతడు నీకు వారసుడు కాడు. అంటే ఇక్కడ అబ్రహాం గారు ఏమనుకుంటున్నాడు 15వ అధ్యాయంలో, ఇక నాకు సంతానం లేదు కనుక నేను సంపాదించినదంతా కూడా ఇదిగో నా దగ్గర ఒక పనివాడు ఉన్నాడు కదా ఎలియాజరు, ఇంకా అతని కుమారులకి ఇది మొత్తం నేను వారసత్వంగా ఇవ్వాల్సి వచ్చిందని అబ్రహాం గారు బాధపడుతుంటాడు దేవుని పిల్లారా. అలా బాధపడుతున్న టైంలో దేవుడు అబ్రహాము గారు అంట దగ్గరికి వాక్కును పంపించి అతనితో ఏం చెప్తున్నాడంటే, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? మనం 15 నుంచి చదివితే మీకు అదంతా అర్థమైంది దేవుని పిల్లారా. నేను ఎంత కష్టపడ్డా, ఎంత భక్తి జీవితం నాకున్నా కూడా, నాకున్న సంపద అంతా కూడా ఇదిగో ఎలియాజరు కొడుకే నేను ఇవ్వాలి కదా, వారే నాకు వారసులు అవుతారేమో బాధపడుతున్నప్పుడు అప్పుడు దేవుడు రంగంలోకి దిగి ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? ఆ 4వ వచనంలో మాట్లాడుతున్నాడు. యెహోవా వాక్కు అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భములో పుట్టబోవువాడే నీకు వారసుడు అవుతాడని చెప్పాడట. అంటే ఎలియాజరు కొడుకు నీకు వారసుడని నువ్వు అనుకుంటే సరిపోయిద్దా? నేను అనుకోవాలి కదా, ఆ మాట నేను చెప్పాలి కదా, నువ్వెందుకు మాట్లాడుతున్నావని. ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భంలో నుంచి వచ్చేవాడే ఇతడికి నీకు వారసుడు అవుతాడని చెప్పి అబ్రహాము చేయబట్టుకొని తీసుకెళ్ళి ఆకాశం వైపు దేవుడు చూపించాడు. దేవుని పిల్లలు, ఆకాశం వైపు మరి దేవుడు అబ్రహామును చూపించి, నీకు చేతనైతే ఇదిగో ఈ ఆకాశ నక్షత్రాలను నువ్వు లెక్కబెట్టు, వీటికంటే కూడా ఇంకా ఎక్కువగా నీ సంతానాన్ని నేను విస్తరింప చేస్తానని చెప్పి మాట్లాడాడు దేవుని పిల్లరా. అప్పుడంట అబ్రహాము యెహోవానంట నమ్మాడంట దేవుని పిల్లరా. అబ్రహాం అది నమ్మినప్పుడంట నీతిగా ఎంచబడిందంట దేవుని పిల్లలు. అంటే అబ్రహాం నమ్మాడంట, అప్పుడు నీతిగా ఎంచబడిందంట. అంటే మరి అప్పుడు దాకా అబ్రహాం ఏమనుకున్నాడు? నాకు వయసు అయిపోతుంది, నా భార్యకి వయసు అయిపోతుంది, సంతానం లేదు కదా, ఎలియాజరు కొడుకే కుమారుడు కూతుళ్ళు అతని బిడ్డలే ఇదిగో ఈ ఆస్తికి కర్తలైపోతారని చెప్పేసి దేవుడు సన్నిధానంలో మాట్లాడుతున్నప్పుడు దేవుని వాక్యం అతని దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నాడు. ఎందుకు అబ్రహాం నువ్వు అలా ఆలోచిస్తున్నావు? నీ గర్భంలోంచి వచ్చేవాడు నీకు వారసుడు అవుతాడన్నాడు. నిజంగా ఈ మాట మనం ఆలోచిస్తే దేవుని పిల్లరా, ఆ మాట అబ్రహాం గారు నమ్మాడు కానీ శారమ్మ గారు నమ్మలేకపోయింది. ఈ శారమ్మ గారు నమ్మలేకపోవటం వల్ల ఏం చేసిందో చూడగలిగితే దేవుని పిల్ల 16వ అధ్యాయంలో మనకు ఒక మాట చెప్తుంది. ఈ శారమ్మ కంట ఐగుప్తు నుంచి తీసుకొచ్చుకున్న ఆగ్ర అనే ఒక పనికత్తి ఉంది. అయితే నాకు ఎట్లాగ యెహోవా బిడ్డలను ఇవ్వలేదు కనుక నా పనికత్తితో పోయిన ఎడల ఇదిగో నీకు సంతానం కలిగిద్దని చెప్పేసి తన యజమానుని బలవంతం చేసి ఇదిగో ఆగ్రహం తన భర్తకి ఇచ్చినట్టుగా మనం చూడగలుగుతాం బైబిల్ అబ్రహాం గారికి. కానీ అతని ద్వారా వచ్చే సంతానాన్ని కూడా దేవుడు అంగీకరించినట్టుగా మనం కనపడదు దేవుని పిల్ల. అంటే ఇస్మాయేలు నీ సంతానం అని అనబడదని చెప్పి అతను ఒప్పుకోలే. ఎందుకు? అసలైన వారసుడు ఎవరంటే నువ్వు అందరి ముందు వివాహం చేసుకొని చక్కగా ఇదిగో వివాహం చేసుకున్న తర్వాత నీ వంశావళి ఎలా రావాలంటే, ఇదిగో ఈ శారమ్మ గర్భంలోంచి వచ్చిన వాడే నీకు వారసుడు అవుతాడని చెప్పాడు దేవుని పిల్లరా. అంటే మనం చూడగలిగితే ఈ మధ్యలో ఎంతమంది కలిపినా కూడా ఇస్మాయేలు అతనిలో నుంచి వచ్చినా కూడా దేవుడు ఆశీర్వదించాడు. కానీ నిజంగా ఇదిగో శారమ్మ గర్భంలో నుంచి వచ్చిన బిడ్డనే ఎక్కువ దేవుడు ఇష్టపడ్డట్టు మనం చూడగలుగుతాం. మరి ఈ బిడ్డను కూడా మనం చూడగలిగితే అబ్రహామును బలీయమని అడుగుతాడు దేవుని పిల్లలు. 22వ వచనంలో ఉంటుంది ఈ మాట.
అబ్రహాము నీవు ప్రేమించి నీ కుమారుడైన ఇస్సాకుని నాకు బలి అర్పించు అని అన్నప్పుడు దేవుని పిల్లారా, మరి అబ్రహాము గారు తీసుకెళ్ళటము, బలిపీట కట్టడం, బలిపీట మీద ఇస్సాకును పనుకోబెట్టినప్పుడు కూడా ఇస్సాకు కదలకుండా పనుకున్నప్పుడు దేవుని పిల్లారా, అతన్ని చంపడానికి కత్తెత్తినప్పుడు నిజంగా నువ్వు దేవుడు భయపడేవాడు అని నేను నమ్ముతున్నా అని చెప్పేసి మరి ఇస్సాకును తిరిగి మృతుల్లోంచి పొందటం అనేది మనం చూడగలుగుతున్నాం అన్నమాట. అంటే ఆకాశ నక్షత్రాలలాగా విస్తరింప చేయబోతున్నాను నీ సంతానాన్ని, ఆ సంతానం ఎవరిలో ఉంచి నేను రావాలని కోరుకుంటున్నాను, ఇష్టపడుతున్నానంటే ఇదిగో శారమ్మ గర్భం నుంచి రాబోయే ఇస్సాకు వలనే ఆ సంతానం అవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానని చెప్పేసి మరి తిరిగి అబ్రహాము గారికి దగ్గర దగ్గర 100 సంవత్సరాలకి గర్భఫలం మనం ఇచ్చినట్టు చూడగలుగుతున్నాం దేవుని పిల్లలు. 100 సంవత్సరాలు గర్భఫలం ఇచ్చాడు. 100 సంవత్సరాలు గర్భఫలము తర్వాత మనం చూడగలిగితే మళ్ళా మరి ఇస్సాకు గారికి కూడా గర్భఫలం లేనట్టుగా మనకు బైబిల్లో కనపడింది. అబ్రహాం గారికేమో మరి ఇస్తానని చెప్పి 100 సంవత్సరాలకి ఇస్సాకుని ఇస్తే, మరి అలాగనే ఇస్సాకు గారు కూడా మనం చూడగలిగితే దేవుని పిల్లలారా, గర్భఫలము మరి లేకపోతే ఇస్సాకు గారు కూడా ప్రార్థన చేసినట్టు మనం చూడగలుగుతాం. ఆదికాండం 25వ అధ్యాయము 21వ వచనంలో చూడగలిగితే దేవుని పిల్లరా, మరి అబ్రహాంకు నీ సంతానం ఆకాశ నక్షత్రాలాగా నేను విస్తరింప చేస్తానన్న దేవుడిని మనం చూడగలిగితే దేవుని పిల్లరా, ఆ వాగ్దానం చేసినప్పుడు ఆ ప్రాంతంలో పనివారు ఉండి ఉంటారు, ఎంతోమంది ఉండుంటారు దేవుని పిల్లరా. దేవుడు మరి అబ్రహాము గారు ఇస్సాకు గారు ఈ మాటలు మాట్లాడుకున్నప్పుడు అబ్రహాం గారు ఇదిగో నా గర్భంలో వచ్చిన ఇస్సాకు ద్వారా ఆకాశ నక్షత్రాలాగా నా సంతానాన్ని రాబోయే తరాల్లో విస్తరింప చేశానని చెప్పేసి అబ్రహాం ముసలి వయసులో తన పనివారికి అనేక మందికి చెప్పుంటాడు. ఆ మాట అనేక మంది వినుంటారు. కానీ రిబ్కాని పెళ్లి చేసుకున్న ఇస్సాకు జీవితంలో మనం చూస్తే దేవుని పిల్లారా, వారి జీవితంలో కూడా బిడ్డలు రాకుండా ఎడబాటు అయినట్టు మనకు కనపడింది. మరి ఈ ఎడబాటులో మనం చూడగలిగితే దేవుని పిల్లారా, దేవుడు కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకొని ఒక వ్యక్తిని భూమి మీదకి పంపించాలంటే దేవుని పిల్లారా, మనం చూస్తే దేవుని పిల్లారా, ఒక్కసారి భార్య భర్తలు కలిస్తే కొన్ని వేలలో కోట్ల రూపంలో దేవుని పిల్లలారా కణాలనేవి గర్భాలు మరి పురుషుల్లోంచి విడుదలైంది. పురుషుల్లోంచి విడుదలైనప్పుడు తల్లి గర్భంలోకి ఏ కణమైతే మొదటగా ప్రవేశించిందో దేవుడు అక్కడ ద్వారము మూసివేసి దేవుని పిల్లారా తర్వాత అక్కడ ఆ జీవికి ప్రాణం పోయటం అనేది మన గర్భఫలంగా మనం చూస్తాం బైబిల్లో. కానీ ఈ కోట్ల మంది ఒక్కసారి భర్త కలిసినప్పుడు, స్త్రీని పురుషుడు కలిసినప్పుడు, కోట్ల మంది విడుదలైనప్పుడు ఆ గర్భంలోకి వాళ్ళు పరుగులెత్తుతున్నప్పుడు సరైన వాడు దేవునికి దొరకాలిగా. రాబోయే తరాలు ఇటు సేవ చేయాలా, రాబోయే తరాలు వీటి వలన నాకు చాలా పని ఉందని అనుకున్నప్పుడు ఆ సరైన వారు మరి పురుషుడు భార్యని ఎన్నిసార్లు కలిగితే ఆ సరైన వ్యక్తి భూమి మీదకి రావాలా, ఏ తరంలో రావాలా, ఎలా రావాలి అనేది కూడా దేవునికి ఒక నిర్ణయం ఉంటుంది దేవుని పిల్లరా. అలాగనే అబ్రహాం గారు కోడలైన మరి రిబ్కాకి అబ్రహాం కుమారుడైన ఇస్సాకు గారు కూడా పిల్లలు పుట్టే విషయంలో లేట్ అయిపోయినట్టు మనం చూడగలుగుతాం. అలా లేట్ అయినప్పుడు ఒక మనం చూడగలిగితే అదే ఆదికాండం 25 అధ్యాయం 21వ వచనంలో ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక, ఏమంటే ఇస్సాకు భార్య అంటే గొడ్రాలుగా ఉందంట. అంటే గొడ్రాలని మనం అనుకుంటున్నాం, కానీ దేవుడు టైం తీసుకున్నాడు. ఎందుకు? ఆల్రెడీ అబ్రహాంకు వాగ్దానం చేశాడు, నీ సంతానాన్ని నేను ఆకాశ నక్షత్రంలా విస్తరింప చేస్తాను, నీకు చేతనైతే లెక్క పెట్టువయ్యా అన్నాడు. మరి అబ్రహాము కోడలు మరి గొడ్రాలై ఉండటం ఏంటి దేవుని పిల్లారా అంటే దేవుడు అనుకున్న సమయము టైము ఆ సంకల్పం ఇంకా ముందుకు రాలేదు కనుక. అందుకని ఇక్కడంట ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాని ఏడుకొనగా యెహోవా అతని ప్రార్థన విని ఏమండి అతని భార్య అయిన రిబ్కాకి గర్భవతి అయిందంట. అంటే మరి మొరపెడుతున్నంటే ఇస్సాకు గారు, నా భార్యను అందరూ గొడ్రాలు అవుతున్నారు, చాలా టైం అయిపోయింది మా పెళ్ళి అయిపోయి, మరి అందరూ ఆమెనేమో పిల్లలు లేకపోవటం వల్ల గొడ్రాలు అంటున్నారు కనుక నా భార్యకి గర్భఫలం దయచేయి అన్నప్పుడంట యెహోవా మొరిని ఆమెకు గర్భఫలం దయచేసాడంట. గర్భఫలం దయచేసాక సమస్య ఏంది ఇంతకీ అని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, ఇద్దరు ఒకటేమో యాకోబు, ఇంకో అతను ఎవరింతకి యోసేపు గారు, ఇద్దరంట. ఇద్దరు కమల పిల్లలు గర్భంలో ఉన్నారు. ఇద్దరు కమలు ఒక్క బిడ్డ ఉంటేనే 9వ నెల వచ్చే తల్లికి వాడు ఇటు అటు పరుగెడుతుంటే కడుపులో యాడ కింద పడిపోతాడేమో, పొట్టేమో పగిలిద్దేమో, చీలిపోయిద్దేమో కన్న తల్లికి భయం పట్టుకొని ఉంటుంది. ఎందుకు? వాడు ఒక్కసాట ఉండకుండా పరుగులెడుతుంటుంది లోపల. మరి ఆ బిడ్డ ఆ పరుగులెడుతున్నప్పుడు నైట్ నిద్రపోవాలన్నా ఏదైనా పని చేయాలన్నా చాలా భయం వేస్తూ ఉంటుంది. లట్టికి కింద పడతాడేమో అనిపించినట్టు మనకు కడుపులో తిరుగుతూ ఉంటాడనమాట. మరి ఇద్దరు ఉంటే ఎలా ఉంటుంది దేవుని పిల్ల? పైగా వాళ్ళిద్దరు పెనుగులు ఆడుతున్నారంటే కొట్టుకుంటున్నారంట. ఒరే నేను ముందర, ఒరే నేను ముందరని ఒకళ్ళతో ఒకళ్ళు పెనుగులు ఆడుతుంటేనంట ఆమె బతుకుట కంటే చచ్చుట మేలు అనుకుందంట. అసలు అనవసరం బతకడం, ఈ వంతుని పెనుగులు ఆడుతున్నారు, ఈ బాధ ఏంటి అని చెప్పేసి యెహోవా సన్నిధానానికి వెళ్ళంటే ప్రార్థన చేస్తుందంట. అయ్యా నేను బ్రతుకుడు కంటే చచ్చుట మేలు, ఇదిగో వీళ్ళిద్దరూ లోపల ఇటు లోప అప్పటికి ఇద్దరున్నారని కూడా తెలియదు ఆవిడికి. ఈ లోపల పెనుగులాడి నేను తట్టుకోలేకపోతున్నంటే నీ కడుపులో ఇద్దరున్నారు తండ్రి తల్లి, ఒక్కళ్ళు కాదు వాళ్ళు, రెండు జనాంగం ఉన్నారు వాళ్ళిద్దరు, వాళ్ళు ఒకళ్ళతో ఒకళ్ళు పెనుగులాడుతున్నారు ఇప్పటి నుంచి కనుక అని చెప్పినప్పుడు తిరిగి ఆమె వెళ్ళిపోయినట్టు కూడా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లరా. అంటే ఇద్దరు జనాలంట నీ గర్భంలో ఉన్నారు, ఇదిగో పెద్దవాడు చిన్నవాడికి దాసుడవుతాడని చెప్పి పుట్టక మునిపే చెప్పడం అనేది జరిగింది దేవుని పిల్లలు. అంటే అబ్రహాము గారి జీవితంలో కూడా లేట్ అయినందుకు దేవుని పిల్లర ఒక విలువ కలిగిన ఇస్సాకును ఒక భక్తిపరుడైన ఇస్సాకును కుమారుడికి ఇచ్చినట్టుగా మనం చూడగలుగుతాం. అలాగనే ఇస్సాకు విషయంలో కూడా లేట్ అయితే దేవుని పిల్లర మొరపెట్టినప్పుడు దేవుడికి ఇద్దరు అంటే ఒకటి ఎదోము అంటే ఏసోబు గారిని, తిరిగి యాకోబు గారిని ఆయన గర్భంలో ఉంచి మనకు వచ్చినట్టు కూడా చూడగలుగుతున్నాం. అంటే ఒక బలమైన జనాంగం అనేది బయటికి రావటం అనేది మనం చూస్తున్నాం. మూడోదిగా మనం చూడగలిగితే దేవుని పిల్లారా ఒక బలమైన జనాంగం మనం చూడగలుగుతున్నాం. ఆది కాండంలో మరి యెషయా గ్రంథంలో కూడా మనం ఆది కాండంలో దేవుని పిల్లారమ్మ 30వ అధ్యాయం మనం చూస్తే మరి యాకోబు పరిస్థితి ఏంటి ఇంతకీ అని మనం అనుకుంటే యాకోబుకి మనం చూడగలిగితే ఇద్దరు భార్యలు, ఇద్దరు భార్యల్లో మొదట భార్యకి అప్పటికే నలుగురు భార్యలు పిల్లలు పుట్టారు. నలుగురు పిల్లలు పుట్టే తల్లికి అసలే రాహేలుని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు ఎవరు? యాకోబు గారు. రాహేలుకంట కడుపు మండిపోయి బాధ కలిగి మా అక్క నలుగురిని పిల్లలు గంది, నాకు ఒక్కళ్ళు కూడా లేరు, ఇది ఇంత కాదు పొయ్యి ఏం చేయాలంటే మా ఆయన అంతు తేలవాలని నన్ను నిర్ణయం తీసుకుందండి. ఎవరు? రాహేలు గారు నిర్ణయం తీసుకొని ఆదికాండం 30 అధ్యాయంలో ఏం మాట్లాడుతుందో, రాహేలు యాకోబు గారితో ఏం మాట్లాడుతుందో చూడగలిగితే దేవుని పిల్లరా, రాహేలు తాను యాకోబుకు పిల్లలు కనలేకపోయినందుకు తన అక్క యందు అసూయపడి యాకోబుతో నా గర్భఫలము నిమ్ము, లేని ఎడల నేను చచ్చేదనని అంటే నా గర్భఫలం మర్యాదగా చెప్తున్నా, నాకు గర్భఫలం మనం మర్యాదగా చెప్తున్నా, నాకు ఈకపోతే నేను చచ్చిపోతాను మనం ఎవరు అంటుంటాం చూడని. అలాగనే యాకోబు దగ్గరికి వెళ్ళి రాహేలు ఏం అడుగుతుందంటే మర్యాదగా నాకు గర్భఫలమే, లేకపోతే నేను చచ్చేదను, చచ్చిపోతానని చెప్తుంది దేవుని పిల్లారా. అప్పుడు యాకోబు కోపము రాహేలు మీదంట రగులుకొని అతడు నేను నీకు గర్భఫలము ఈయటానికి ఈకపోయినా, అంటే నేను గర్భఫలం ఈకపోయినా దేవునికి ప్రతిగా నీ గర్భఫలం ఎవరు ఇవ్వలేదంటే దేవుడు ఇవ్వలేదు, దానికి ప్రతిగా నిన్నేం చేయమంటావు, నేనేమైనా దేవుడైంది నీకు ఇవ్వటానికి అని చెప్పేసి యాకోబు కోపం అంటే రాహేలు మీద రగులుకుందంటే. ఎందుకు రాహేలు ఏం చేయాలా?
పిల్లలు లేనప్పుడు దేవుడి సన్నిధానంలోకి వెళ్ళి ఏడ్చి గోజాడు ఆయన్ని బతిమలాడుకోవాలా. కానీ ఎల్లి ఏం చేస్తుంది, వాళ్ళ అక్కకు అప్పటికే నలుగురు పిల్లలు కలిగే తల్లికి తట్టుకోలేకపోయి మర్యాదగా చెప్తాను, నా బిడ్డల్ని ఇస్తావా లేదని యాకోబు మీద పడే తల్లికి అప్పుడు యాకోబు, నేనేమైనా దేవుడికి ప్రతిగా ఉన్నానా, నీ గర్భఫలం ఏమంది దేవుడు కదా, కనుక ఆయనను అడగాల్సింది పోయి నన్ను అడుగుతున్నావని చెప్పేసి రాహేలు మీదంట యాకోబు కోపము రగులుకుంది. నిజంగా ఇది చూసిన దేవుడు కనికరించి ఏం చేశాడో తెలుసా? మొదటి సంతానానికి ఎవరినిచ్చాడో తెలుసా? యోసేపునిచ్చాడు దేవుని పిల్లరా. రెండో సంతానాన్ని ఎవరినిచ్చాడు మనం చూడగలిగితే దేవుని పిల్లరా, బెన్యామీనిచ్చాడు. నిజంగా మనం చూడగలిగితే యోసేపు చిన్నతనము నుంచే చాలా మంచి స్వభావం కలిగిన వాడు దేవుని పిల్లరా. అంటే చాలా నీతి న్యాయములు కలిగిన వాడు. అంటే లేటుగా పుట్టిన రాహేలుకు నీతి న్యాయములు కలిగిన వాడు చిన్నతనములోనే. కానీ మరి రాహేలును బెన్యామీను కనంగానే ఏమైపోయిందంటే మనం చూడంగానే దేవుని పిల్లారా, ఆయన రాహేలు చనిపోయినట్టుగా జీవగ్రంథంలో మనం చూస్తాం. చనిపోయిన మరుక్షణమును ఏం చేశారు, వాళ్ళిద్దరి మీద, రాహేలు సంతానం ఇద్దరి మీద యాకోబుకు ఎక్కువ ప్రేమ కలిగి ఉన్నాడు దేవుని పిల్లరా. ఆ ప్రేమ వలన యోసేపును జాగ్రత్తగా చూసుకోవటం వలన అన్నలు తట్టుకోలేక గోతిలో వేసి తిరిగి అతను గోతిలోంచి తీసి ఐగుప్తుకి అమ్మటం, ఐగుప్తి అతను మళ్ళా ఫరో ఇంటికి వెళ్ళటం, ఫరో ఇంట్లో కొంతకాలం బానిసగా ఉండి జైల్లో వేయబడటం, అక్కడి నుంచి మళ్ళా మరి బయటకు వచ్చి మరి ఐగుప్తు రాజ్యాన్ని పరిపాలన చేసే ఒక రాజుగా మారటం అనేది మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లారా. ఎందుకు ఇవన్నీ నేను చెప్తున్నానంటే, రాహేలు గర్భంలోంచి లేటుగా వచ్చిన ఇశ్రాయేలులందరినీ కరువు కాలంలో కాపాడటానికి నిజంగా యోసేపును దేవుడు ఎంత ఎన్నుకొని ఐగుప్తుకి అందరికంటే ముందే చిన్నతనములోని అప్పటికే తల్లిని పోగొట్టుకొని ఉన్నాడు. తండ్రితో తండ్రి ప్రేమను పొందుతున్న అతను కూడా తండ్రి ప్రేమను కూడా దూరం చేసి ఐగుప్తుకి పంపించి అక్కడ ఏ పాపంలో పడకుండా నీతి న్యాయములు కలిగి ఐగుప్తు దేశాన్ని పరిపాలన చేసే స్థితిలోకి యోసేపు వచ్చినప్పుడు ఇశ్రాయేలులు కరువు కాలంలో ఎవ్వరు చనిపోకుండా ఐగుప్తుకు తీసుకెళ్లి పోషించినట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లలు. అంటే ఒక నీతి న్యాయము కలిగిన వ్యక్తి లేట్ అయినా సరే రాహేలు గర్భం నుంచి వచ్చినట్టుగా మనం యోసేపు గాని మనం చూడగలుగుతాం. ఇంకా మనం చూడగలిగితే దేవుని పిల్లరా, యెషయా గ్రంథంలో కూడా మనం చూడగలిగితే దేవుడు కూడా ఒకప్పుడు మరి ఎలాగైతే యోసేపును ఐగుప్తుకి పంపించి ఇశ్రాయేలును కరువు కాలంలో అక్కడికి తీసుకెళ్లి జాగ్రత్తగా కాపాడడానికి ఇష్టపడ్డాడు దేవుని పిల్లరా, మహానుభావుడైన యేసుక్రీస్తు వారిని కూడా పరలోకం నుంచి భూమి మీదకు పంపించడానికి దేవుడు ఒక ప్రణాళిక చెప్పిండు. అంటే ఐగుప్తు కరువు కాలంలో ఉన్న వారిని ఐగుప్తులోకి ఎలా నడిపించాడు దేవునిలా, పాపంలో ఉన్న మనల్ని, బానిసత్వంలో ఉన్న మనల్ని పరలోకానికి తీసుకుపోవాలని మహానుభావుడైన దేవుడు ఏం చేశాడో తెలుసా? యెషయా గ్రంథం మనం చూడగలిగితే యేసుక్రీస్తు వారు భూమి మీదకి రాకమునిపే, భూమి మీద పుట్టకమునిపే ఆయన పుట్టుకంటే పరలోకంలో జరిగిందంట. ఎలాగని చూడగలిగితే ఏలయనగా మనకు యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును. అంటే మహానుభావుడైన యేసుక్రీస్తు వారినంట భూమి మీద ఉన్న మన పాపం నుంచి మనకు విడుదల కలుగు చేసి, మన శాపాల నుంచి మనకు విడుదల కలుగు చేసి తిరిగి పరలోకానికి తీసుకువెళ్ళటానికంట మహానుభావుడైన యేసుక్రీస్తు వారి మీదంట మన పాప భారం అంతా పెట్టి, రాజ్య భారం ఆయనను మీద పెట్టి ఆయనను భూమి మీదకు పంపించి మనల్ని పరలోకానికి తీసుకెళ్ళాలని ఒక ప్రణాళిక దేవుడు చేసుకున్నట్టుగా మనం చూడగలుగుతాం. అంటే మరి రాహేలు గర్భంలోంచి లేటుగా వచ్చినప్పటికీ దేవుని పిల్లరా, ఇశ్రాయేలును ఎలాగైతే కరువు కాలం నుంచి కాపాడాలని ఐగుప్తుకి ముందుగానే యోసేపుని ఎలాగైనా పంపించాడో, పరలోకమందున్న దేవుడు కూడా ఇదిగో భూమి మీద అపరాధముల చేతను పాపముల చేతను చచ్చి నరకానికి వెళుతున్న మనల్ని కూడా కాపాడి తిరిగి పరలోకానికి రావాలని ఈ లోక భారం బాధ్యతలన్నీ కూడా మహానుభావుడు యేసుక్రీస్తు వారి మీద పెట్టినట్టుగా పరలోకంలోనే మనం చూడగలుగుతున్నాం. కనుక మన జీవితాల్లో దేవుని పిల్లారా, ఈ పాపాన్ని మరి ఈ శాపాలను వదిలిపెట్టి మహానుభావుడైన యేసు వైపు మీరు అందరూ కూడా చూసేవారిగా ఉండాలి. ఆ రోజు నిజంగా ఆ కరువు కాలంలో ఐగుప్తుకి ఇశ్రాయేలుగా వెళ్ళకపోతే ఈ కనుమరుగై చనిపోయే వాళ్ళు కరువులు అందరూ చనిపోయినట్టే. వాళ్ళు వెళ్ళారు కనుక బతికారు. మనము కూడా అపరాధములు పాపములు విడిచిపెట్టి యేసుక్రీస్తు వారి వైపు చూడగలిగితే దేవుని పిల్లరా, ఈ పాపాల నుంచి శాపాల నుంచి విడుదలై పరలోకానికి వెళ్ళే ఒక అవకాశం ఉంటుందని ఈ మాటల ద్వారా మీకు తెలియచేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృపగల నామానికి వందనాలు నైనా. గర్భఫలం అనేది నువ్వు ఇచ్చే బహుమానం తండ్రి. ఆ బహుమానం అనేది నైనా ఎప్పటికీ ఎవరికి ఏ కాలంలో ఇవ్వాలనేది నువ్వు నిర్ణయించున్నావు తండ్రి. ఆ నిర్ణయాన్ని మేము దాని లోబడక త్వరపడితేనైనా మేము ఎంత పాపంలోకి వెళ్ళిపోతామో నా తండ్రి నైనా. ఇదిగో నా తండ్రి నైనా, అబ్రహాము భార్య అయినా నా తండ్రి శారమ్మ తొందరపడటం వలన ఇదిగో తండ్రి మరొక జనాంగం అబ్రహాములో ఉంచి వచ్చిందయ్యా, ఇస్మాయేలు. వాళ్ళిద్దరికీ ఎప్పుడు విరోధం, ఎప్పటికప్పుడు అది గొడవగానే ఉంది అని మేము చూస్తున్నాము తండ్రి. ఇదిగో గర్భఫలము లేకపోతే తండ్రి నీ దగ్గర బతిమలాడుకొని నైనా, నీ దగ్గర గోజాడి కన్నీరు కార్చి నీ దగ్గర తీసుకుంటే బిడ్డలుగా భూమి మీద ఉండే బిడ్డలు ఉండినట్టు కృప చూపుమని అడుగుతూనైనా, తొందరపడి రెండో పెళ్లి చేసుకోవటం, మూడో సంతానం కోసం మూడో పెళ్లి చేసుకోవటం తండ్రి, అట్టి అపరాధములకు భూమి మీద ఉన్న ప్రజలు వెళ్ళక తండ్రి నీ సన్నిధానంలో గర్భఫలమును దయచేయమని బతిమలాడి నేడుల తండ్రి తప్పక నువ్వు దయచేస్తావు నీ మాటల ద్వారా మాకు తెలియచేశారు నైనా. ఇదిగో తండ్రి పెళ్ళిళ్ళు చేసుకుని బిడ్డల్లాగా ఎదురు చూస్తున్న నీ బిడ్డలు నైనా భార్యాభర్తలు కన్నీరు గార్చి నిన్ను బతిమలాడుకొని సంతానం పొందేవారుగా ఉండటానికి కృపను అనుగ్రహించమని అడుగుతూనైనా, ఎంతమంది అయితే బిడ్డలు లేరని తండ్రి అని నీ వైపు కనులెత్తి చూసినైనా కన్నీరు గార్చి ఏడుస్తున్నారు నైనా, భూమి మీద ఉన్న ఎవ్వరు ఇవ్వలేని బహుమానము నువ్వే ఇవ్వగలిగిన బహుమానము తండ్రి గర్భఫలంనైనా, అట్టి గర్భఫలాన్ని ఇచ్చి వారికి నెమ్మదిని, సంతోషాన్ని, ఆనందాన్ని అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, లైవ్ ద్వారా ఎంతమంది ఈ మాటలు చూస్తున్నారో వారిని వారి కుటుంబాన్ని కాపాడి సహాయం చేసినైనా ఆరోగ్యమును దయచేయమని, మా దేశాన్ని మా దేశ నాయకులు మీరు జ్ఞాపకం చేసుకొనైనా చక్కటి పరిపాలన చేయగలిగే భాగ్యం కూడా బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.